Welcome to BNR Properties. Present మనకు ఓనర్కు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండి ఈ ఓపెన్ ప్లాట్ అమ్ముతున్నారండి. సో ఈ ప్లాట్కు ఫుల్ LRS ఉన్నది, అలాగే పర్మిషన్ కూడా ఉందండి. మనకు లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ఓపెన్ ప్లాట్కు. సో మనకు టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, ప్రైస్ ఏమున్నది అనేది. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇంటి పక్కన ఉన్న ప్లాట్ అండి. ఇది టోటల్గా 167 గజాల ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో మనకు ఆపోజిట్ కూడా మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చేసి అనురాగ్ యూనివర్సిటీ వాళ్ళదండి, హాస్టల్ బిల్డింగ్ అండి ఇది. దీనికి దగ్గరలో ఉంటుంది. సో నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు అండి. సో మంచి మంచి హౌసెస్ ఉన్నాయి, మంచి ప్రైమ్ లొకేషన్ అండి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. డైమెన్షన్ కూడా చాలా మంచి డైమెన్షన్ ఉంటుంది. 30 by 50 dimension ఉంటుందండి ఇది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను డైమెన్షన్. ఇది టోటల్గా మనకు ఫ్రంట్ సైడ్ 30 ఉంటుంది, బ్యాక్ సైడ్ 50 ఉంటుంది డైమెన్షన్. ఆపోజిట్ చూసుకున్నట్లయితే మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. 167 square yard, 167 square yard west facing ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 45K, 45,000 గజం చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు ఓవరాల్గా ఈ ప్లాట్కి వచ్చేసి 35 నుంచి 36 లక్షల వరకు లోన్ కూడా తీసుకోవచ్చండి ఈ ప్లాట్కు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మెడిపల్లి దగ్గర నారపల్లిలో ఉంటుందండి ఈ ప్లాటు. సో మనకు హైవే చూసుకున్నట్లయితే కేవలం 300 మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. మనకు లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనకు దీనికి దగ్గరలో ఓవరాల్గా 1 కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు ఇక్కడ నుండి ఒక 5 నిమిషాల్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా కేవలం 5 నిమిషాల్లో చేరుకోవచ్చు అండి ఇక్కడ నుండి.
అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చండి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా ఈ ఇల్లు అనేది చాలా బాగుంటుందండి. సో రెండు విధాలుగా మనకి ఈ ప్లాట్ యూజ్ అవుతుంది. లోన్ వచ్చే ప్లాట్ అండి. బేసిక్గా ఓపెన్ ప్లాట్లకు లోన్లు ఇవ్వరండి బ్యాంకులు, కానీ ఈ ప్లాట్కు ఫుల్ LRS ఉన్నది, పర్మిషన్ ఉన్నది కాబట్టి లోన్ తీసుకున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.